эн файтан шууд чи polymorphism-ийн тухай багц бат угцлаа. Адилханга танд 30-оос дээш багц бат угцлаа. Салваан дэвсэл моор самбаранд хүртэл персоптроны бүх మనకు మన రాష్ట్రం నుంచే చాలా ప్రాంతాల్లో ఇక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు వేళ మంది భక్తులు సందర్శించడం జరుగుతుంది ఈ సందర్భంగా వచ్చేటువంటి భక్తులకి ఎంత అసౌకర్యం లేకుండా

いいです。 రైల్వే ట్రాక్ మేడం డైరెక్ట్ గా పెంపుల్ కాబట్టి ఈసారి నుంచి అది కూడా తీసుకోవాలని ప్రభుత్వం పెంపుల్ యొక్క కళ్యాణం అక్కడ పాత చేసుకుని లోపలికి వచ్చేటట్టుగా అసౌకర్యం కలగని ప్రభుత్వం పెట్టడం జరిగింది మేడం ఓపీ ఓపీ

అడిగాం కానీ అవసరం లేదండి మావి ఉన్నాయి అవి మెయింటెనెన్స్ చేస్తానికి మాకు స్టాఫ్ను అలర్ట్ చేయండి సార్ తొమ్మిదో తారీఖు నుంచి పదిహేను వరకు టెంపుల్లో కూడా ఎప్పటిదప్పుడు చెత్త ఎండిపోయేటట్టుగా ఏర్పాటు చేయండి సార్ అలాగే చండబిడ్డలు పెద్దవాళ్ళతో వచ్చేసినప్పుడు వాళ్ళకి అభ్యర్థిగా అరవై పెద్ద వయసు ఆలోచన చేస్తున్నాయి చండబిడ్డలు ఎక్కువ వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళకి పరిగణ తీసుకుని వాటిని కూడా జాగ్రత్త తీస్తుంది అలాగే మా స్టార్ చెప్పినట్టు మధ్య మంచిగా తర్వాత పాలు అలాంటి సదుపాయాలుగా ఏర్పాటు చేసుకునేదానికి ఆలోచించేసి వీడన్నీ మీకు కూడా కోఆర్డినట్గా మీ మాకు మా విషయ మీ అందరి సేవ సహకారంతో ఈ యొక్క ఏకాదశి సంపూర్ణంగా జీవంతంగా పూర్తి జరగడదని అక్కడ ఆ దగ్గర ఈ కార్పొరం ఇచ్చే సమయంలో శ్రీ నేను నా и мин сызарга кисул табаудан дип калды. байрга бертеп янысарганда сызарганда бердан кисулдан చేసేందుకు ఆల్రెడీ పన్ను కూడా ఒక నెల నుంచే స్టార్ట్ చేశారు ఇది కాకుండా ముఖ్యంగా మన నెల్లూరు నగర నియోజకవర్గం గోదావరి శ్రీ ముంగూరు నారాయణ గారు మన మంత్రివర్యులు ఉన్నారు వారి నియోజకవర్గం ఇది అదేవిధంగా నెల్లూరు ఉన్నటువంటి కొత్త ఆత్మకూరు ఎమ్మెల్యే గారు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులుగా దేవాలయానికి దగ్గరలోనే వారి అవకాశం ఉంది అందువల్ల వాళ్ళిద్దరు సహాయ సహకారంతో ఈసారి వైకుంఠ ఏకాదశి భక్తులకి అన్ని సౌకర్యాలు మేము వేరే దేశ తరఫున దగ్గర నుండి చూసుకొని ప్రతి ఒక్కరూ శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం మన రంగనాథ స్వామి టెంపుల్ ఎందుకంటే పదో తారీఖున మనకి వైకుంఠ ఏకాదశి ఉంది సో దానికి సంబంధించి వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు వాళ్ళ స్టాఫ్ కానీ ఎలాంటి ఏర్పాట్లు మనం చేస్తే ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు అందరూ కూడా స్వామి గారిని దర్శించుకొని హ్యాపీగా మనుష్యంగా వెళ్ళాలని ఇలాంటి ఏర్పాట్లు అనేవి జరగడం మీటింగ్ ఒక మెయిన్ ఉద్దేశం మీరు చూసే ఉండి ఉంటారు స్టార్టింగ్ నుంచి మన చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ టెంపుల్ ఈవో గారు కానీ కమిషనర్ అండ్ వీ ఆల్సో హ్యావ్ పోలీస్ ట్రాఫిక్ అన్ని సగర్ నుంచి కూడా మనుషులు రావడం జరిగింది అండ్ మెయిన్గా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే గత కాలంలో ఏదైతే జరిగాయో ప్రతి ఇయర్ ఏదైతే జరుపుకుంటూ అందులో ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి ఈసారి జరగకుండా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్ మీ మన మీడియా మిత్రుల నుంచి కూడా ఏదైతే ఇష్యూస్ అనేది రేస్ చేస్తారో జర్నీస్ వెహికల్స్ అది కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకోవాలని ఐ ఐఎమ్ సజెస్టింగ్ ది కరెక్ట్ కన్సల్ట్ ఒఫీషియల్స్ డెఫినెట్గా నేను నైన్త్ కూడా ఒక్కసారి వచ్చి సందర్శిస్తాను నేను అంతా మీకు ఏది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం అండ్ దెన్ శానిటేషన్ స్టాఫ్ గురించి కూడా చెప్పారు దట్ దే ఆర్ నాట్ అవైలబుల్ ఆల్సర్ ఉంటుంది నేను స్వయంగా ఏడీసీ గారితో మాట్లాడి ఈసారి మాత్రం శానిటేషన్ స్టాఫ్ ట్వంటీ ఫోర్ అవర్స్ నైన్త్ అండ్ టెన్త్ కంప్లీట్గా ఉండేలాగా అదే ఏర్పాటు చేయడం జరుగుతాను పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ట్రాఫిక్ అండ్ పోలీస్ వాళ్ళు కూడా కొంచెం ఎంపతిగా బిహేవ్ చేస్తూ మన ఎవరైతే ఈ ఇది సంద భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంచెం ఎంపతిగా ఏంటంటే ఆ రోజు మనకి ప్రెషర్స్ ఉంటాయి టెన్షన్స్ ఉంటాయి బట్ వాళ్ళ యొక్క ఏంటంటే స్వామివారిని చూసుకోవాలి అది ఎంతో ఇంపార్టెంట్ అయిన డే అని వాళ్ళలో ఉంది కాబట్టి అది అది కూడా వియర్ టేకింగ్ సో ప్రత్యేక దర్శనానికి ఫిఫ్టీ రూపీస్ దెన్ ప్రత్యేక దర్శనం ఆ రోజు వైకుంఠ ఏకాదశికి టూ హండ్రెడ్ రూపీస్ ఫర్ వన్ అండ్ టైమింగ్స్ అనేది మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి రాత్రి టెన్ ఓ వరకు ఫెసిలిటేట్ చేస్తున్నారు అందరికీ ఇష్యూస్ లేకుండా అండ్ ఇంకా మంచిగా లాస్ట్ టైం కంటే ఒక బెటర్గా ఎవ్రీ ఇయర్ మన నెల్లూరు జిల్లాకి ఎంతో ఇంపార్టెంట్ అయినా టెంపుల్ అండ్ నాది కూడా ఇవ్వాలే ఫస్ట్ విజిట్ నేను ఉమెన్ సైన్స్ జాయిన్ అయ్యి అయినా సరే ఫస్ట్ విజిట్ ఇట్స్ వెరీ ఫేమస్ నాకు మా ఫ్రెండ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్న ఫ్రెండ్స్ చెప్తారు ఇప్పుడు టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ గురించి సో అందులో భాగంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎంత సక్సెస్ఫుల్గా జరిగినందుకు అన్ని స్ట్రగల్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఆల్సో మీడియా మిత్రులు కూడా ఎంత పేషెన్స్గా ఉండి అన్ని ఒకటి సజెషన్స్ కూడా మీకు చెప్తున్నాను థ్యాంక్ యూ అండ్ హోప్ఫుల్లీ టెన్త్ అనేది స్వామి ఆశీషులు అందరి మీద ఉండాలి అందరూ చల్లంగా ఉండాలి హ్యాపీగా ఉండాలి అనుకోండి థ్యాంక్ యూ